రాష్ట్రానికి పెండింగ్ బకాయిలు పెట్టిన వెంటనే విడుదల చేయాలని కేంద్ర ఆహార, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రితో రెండుసార్లు సమావేశమయ్యారు. రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో సేకరించిన ధాన్యం బకాయిలు పద్నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద సరఫరా చేసిన బియ్యానికి సంబంధించిన బకాయిలు మూడు వందల నలభై మూడు కోట్లు విడుదల చేయాల్సి ఉందని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. Custom milling rice C M R delivery గడువును పొడిగించాలని ప్రహ్లాద్ జోషికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కొత్తగా ఇవ్వనున్న రేషన్ కార్డులు, ధాన్యం సేకరణపైన చర్చించారు.
పిఎం కుసుమ్ స్కీమ్ కింద ఈ సోలార్ ప్రాజెక్ట్స్ మహిళా సంఘాలకు కూడా తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నాము. దాని కింద నాలుగు వేల మెగావాట్ల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నుంచి కోరడం జరిగింది. ట్రైబల్ ఏరియాస్ లో, మారుమూల ప్రాంతాల్లో అదనంగా సోలార్ పంప్స్ సబ్సిడీతో సహా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అన్ని విషయాల్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు సానుకూలంగా స్పందించారు, మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.